హాయ్ అందరికీ, చూస్తున్నారు కదా, ఇదైతే ఎయిర్ ఫ్రైయర్ అనమాట. మా హస్బెండ్ అయితే మా పాప కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ ఊరికే అడుగుతుందా అని చెప్పి దానికోసం ఎయిర్ ఫ్రైయర్ అయితే ఆర్డర్ పెట్టేశారు.
ఏం చేస్తున్నారు? అంత బండ ముక్కలు కోస్తారా ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎవరన్నా?
సో ఈ ఎయిర్ ఫ్రైయర్ వల్ల చాలానే బెనిఫిట్స్ ఉన్నాయి అంట. ఆయిల్ మనం డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ అన్నీ ఇందులో లెస్ ఆయిల్ వేసి, సో మనమైతే డీప్ ఫ్రై లాగే అవుతుంది, కానీ చాలా బాగా అవుతుంది విత్ లెస్ ఆయిల్తోని అని చెప్పి చాలామంది చెప్తే, ఇంకా దానికి కూడా బాగుంటుంది కదా ఆప్షన్గా అన్నట్టు అయితే తీసుకున్నారనమాట.
ఎన్ని మినిట్స్ ఉంచాలి అది?
సో ఇది ఫస్ట్ టైం వాడడం అండ్ దాన్ని అయితే చూడడం కోసం ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే పెట్టేశారనమాట. సో దాన్ని పెట్టి ఆన్ చేసి ఎయిటీన్ మినిట్స్ టైం చూపించింది. కానీ ఆ ముక్కలను అయితే మాత్రం చాలా లావుగా అయితే కట్ చేశారు. అలాగే అంచనా తెలియకపోవడం వల్ల ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే వేసారనమాట. సో అవైతే ఫ్రెంచ్ ఫ్రైస్లా కాకుండా ఏదో రకంగా వచ్చాయి మొత్తానికి.
బాగానే.
ఆ రకంగా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఫస్ట్ టైం ఎయిర్ ఫ్రయర్లో అయితే ట్రై చేసేసారు. అండ్ వీటిని ఎలా చేయాలో మాకైతే సరిగా తెలియలేదు. సో ఎవరన్నా ముందు చేసే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి నాకు ఎలా వాడాలి అనేది, ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలనేది. ఇక ఆబ్వియస్లీ వాళ్ళ డాడీ కొన్నారు కాబట్టి మా పాప అయితే టేస్ట్ చేసి సూపర్గా ఉందని అయితే చెప్పేస్తుంది. ఎలా ఉంది?